అమ్మా, అమ్మా, మేడం, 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 ఇటువైపు మేడం. దెందులూరుకి విచ్చేసిన అన్న పాటలాపండి అన్న, పాటలాపండి అన్న, అన్న పాటలాపండి. దెందులూరుకి విచ్చేసిన మన రాజన్న ముద్దుబిడ్డ షర్మిలమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. అన్న దండ దండ దండ.
దెందులూరు నియోజకవర్గ ప్రజలందరకు అందరి తరఫున.
ఆవిడ రెండు వైపులా చూసి మాట్లాడలేరు కదా, ఒక్కసారి ఇటు రండి, ఒక 2 నిమిషాలు ఇటు రండి అమ్మా. దెందులూరు నియోజకవర్గ ప్రజల తరపున మన రాజన్న ముద్దు బిడ్డ, మన ఆంధ్రుల భవిష్యత్తు షర్మిలమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం చెప్తున్నాం. అమ్మా, మీరు 2019లో విజయవాడలో ఇదే జనం ఎంత స్వచ్ఛందంగా వచ్చారో, వీళ్ళందరూ పనులు మానుకుని మీకోసం స్వచ్ఛందంగా వచ్చారమ్మా. మీరంటే రాజశేఖర్ రెడ్డి గారి రూపురేఖలు, రాజశేఖర్ రెడ్డి గారిని పుణికి పుచ్చుకున్న మన షర్మిలమ్మ గారు. నేను అంటే ఇదే జనాల సాక్షిగా 2019
ఇంత ఆలస్యమైన మీ పనులు మానుకొని నా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది, రాజశేఖర రెడ్డి బిడ్డను చూడాలి, వినాలి అని నా కోసం ఇంతవరకు వేచి ఉన్నారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను.
ఇండియా కూటమి అభ్యర్థులకు ఓట్లు వేయాలి. కాదని దానికి భిన్నంగా వేస్తే మన రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి బీజేపీకి ఓట్లేస్తే మన దేశం రాష్ట్రం అంధకారమయం అవుతుంది. కాబట్టి ఇండియా వేదిక అభ్యర్థుల్ని
సిపిఐ సెక్రటరీ అయినటువంటి మన చైతన్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఒక నిమిషం.
సోదరులారా, ఈ దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మనకి. ఇండియా కూటమి ద్వారా ఇండియా కూటమి.
అభ్యర్థులను గెలిపించుకోవడం ద్వారానే.
ఉండాలి. మీ అందరికీ కూడా ఒకటే విషయం, షర్మిల గారికి మనం సపోర్ట్గా ఉంటామంటే మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మనోళ్ళు ఎవరైనా సరే, ఏ మూల ఉన్నా సరే, ఏ మూల నుంచి అయినా సరే కాంగ్రెస్ హస్తానికి ఓటు వేసి, హస్తం గుర్తుపై ఓటు వేసే ఒక ఓటు వేసినా సరే మనం మన నాయకురాలకి సపోర్ట్గా ఉన్నట్టే. మన వాళ్ళందరికీ కూడా తెలియపరిచి మనమే కాకోకుండా అన్ని నియోజకవర్గాల్లోనూ ఆంధ్రప్రదేశ్లో ఏ మూలైనా సరే కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేసి మన నాయకురాలు గారికి మనం సపోర్ట్ చేయాలి. అలాగే దెందులూరు నియోజకవర్గం వ్యవసాయ అనుబంధమైనటువంటిది, 4 మండలాలు కలిగినటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి అనేక ఇబ్బందులు ఉన్నవి. రైతులందరూ కూడా పామాయిల్ రైతులే కానీ, ధాన్యం రైతులే కానీ గిట్టుబాటు ధరలు రాక, గిట్టుబాటు ధర ఉంటే డబ్బులు సరిగా రాక చాలా ఇబ్బంది పడతా ఉన్నారమ్మా. రేపొద్దున మనకి సెంట్రల్ గవర్నమెంట్ లో కాంగ్రెస్ పార్టీ కనుక మనకు అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా మీరు చేపించాల్సిన అవసరం ఉంది. అలాగే మన నియోజకవర్గంలో కొల్లేరు ఉంది. కొల్లేటి వాసులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు, దురాగతానికి లోనవుతా ఉన్నారు. వాళ్ళని దోచుకునేటటువంటి జనం ఎక్కువైపోయి వాళ్ళు అభివృద్ధి చెందక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ స్థానిక ఎమ్మెల్యే మన దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి సంపద మొత్తం ఇతర దేశాలకి పట్టుకుపోయే పరిస్థితిలో ఉన్నారు. కొల్లేరు వాసులను అనేకమైనటువంటి ఇబ్బందులు పెడతా ఉన్నారు. అలాగే రోజువారీగా కొన్ని కోట్ల రూపాయలు మట్టి అమ్ముకుని ఇక్కడ మట్టి మాఫియా, ఇసుక మాఫియా, తర్వాత కోడి పందాలు, పేకాట్లు ఆడి జనాలందరినీ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. వీటన్నిటినీ కూడా నిర్మూలించే శక్తి మీకు మాత్రమే ఉందని మీకు ఇవన్నీ విన్నవించుకుంటున్నామమ్మా. రేపొద్దున్న గవర్నమెంట్ వచ్చినప్పుడు వీటన్నిటినీ కూడా పరిష్కారం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఒక్క
కానీ ఓటు వేసేటప్పుడు ఒక్కసారి మీ బిడ్డల గురించి ఆలోచన చేయండి. మీ బిడ్డల భవిష్యత్తు ఏది మంచిదైతే వాళ్లకు ఓట్లేయండి. ఓటు అనేది మీ చేతిలో ఉన్న ఆయుధం. ఓటు అనేది మీ జీవితాలను మార్చే ఆయుధం. పోయినసారి ఎవరికి ఓటేశారు? ఏమన్నా ఎవరు మీ సిట్టింగ్ ఎమ్మెల్యే? ఎవరు? ఏమైనా చేశాడా? పోలవరం ప్రాజెక్టు కోసం ఎప్పుడైనా కొట్లాడారా? కొల్లూరు సమస్య తీర్చడానికి ఎప్పుడైనా కొట్లాడాడా? ఒక్కసారైనా మీకు పనికొచ్చాడా? ఏం చేస్తున్నాడు మీ ఎమ్మెల్యే? పేకాట, పేకాట కోడి పందాలు అట కదా, 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుందట కదా పేకాట కోడి పందాలు, నిజమేనా? ఏమన్నా నిజమేనా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? నియోజకవర్గంలో ఉన్న మట్టంతా దోచేశాడట కదా, ఇసుకంతా తీసేసుకున్నాడట కదా. మరి మీరు ఓట్లేసి అధికారం ఇస్తే మీరిచ్చిన అధికారంతో వాళ్ళు దోపిడీలు చేస్తుంటే మళ్ళీ వీళ్ళకు ఓట్లు ఇయ్యాలా లేదా, అధికారం ఇయ్యాలా లేదా ఒక్కసారి ఆలోచన చేసి ఓట్లు వేయండి. ఏం చేశారు? మొదటి 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. పోలవరం ప్రాజెక్టు ఒక్కరైనా, చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఏ ఒక్కరికైనా చేయడం చేతనైందా? పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారి కల, 80 ఏళ్ల కలను సాకారం చేశాడు రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టును మొదలు పెడితే అందరూ ఎద్దేవా చేశారు, హేళన చేశారు. కానీ రాజశేఖర రెడ్డి గారు చిత్తశుద్ధితో పోలవరం ప్రాజెక్టు మొదలు పెట్టాడు. ఆయన ఉండగానే 30% 40% పనులు పూర్తి చేశారు. ఆయన వెళ్ళిపోయాక ఏ నాయకుడికైనా మళ్ళా పోలవరం చేసే సత్తా ఉందా? ఉందా? చంద్రబాబు గారు చేయగలిగాడా? పోనీ సొంత కొడుకే జగన్మోహన్ రెడ్డి గారైనా చేయగలిగారా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? రాజశేఖర రెడ్డి గారి కళ అన్నారు. రాజశేఖర రెడ్డి గారి కళ అయిన పోలవరం ప్రాజెక్టు కొడుకుగా పూర్తి చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా పూర్తి చేయకుండా ఈ రోజు ఏం చెప్తున్నారు? పోలవరం ప్రాజెక్టు మా వల్ల కాదు అని చేతులు ఎత్తేస్తున్నారు. అంటే మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి అధికారము అని అడుగుతున్నాం. ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి ఊపిరి లాంటిది. ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గంలో 50 నుంచి 100 కొత్త పరిశ్రమలు వస్తాయి. ఎంత అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి. వచ్చిందా ప్రత్యేక హోదా? చంద్రబాబు గారు కొట్లాడారా ప్రత్యేక హోదా గురించి? జగన్మోహన్ రెడ్డి గారు కొట్లాడారా ప్రత్యేక హోదా గురించి? ఎవరైనా అధికారంలోకి వచ్చేంత వరకు ప్రత్యేక హోదాను వాడుకున్నారు. అధికారంలోకి వచ్చాక ఒక్క నిజమైన ఉద్యమం కూడా చేయలేదు ప్రత్యేక హోదా గురించి. ఈ రోజు ఎలా తయారైంది? 10 సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజు ఒక పక్క పాలక పక్షం, ఒక పక్క ప్రతిపక్షం. అసలు ప్రత్యేక హోదా ఊసే లేకుండా చేశారు కదా. ప్రత్యేక హోదా అన్న పదమే లేకుండా చేశారే. ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ రాజకీయాల్లోకి వచ్చింది, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోకి వచ్చింది అంటే ఎందుకు వచ్చిందన్నా? ఏదో పదవులను అనుభవించడానికి కాదు, ముఖ్యమంత్రి హోదా తీసుకోవడానికి కాదు. ఎందుకంటే ఇక్కడ కనీసం ప్రత్యేక హోదా గురించి కొట్లాడే ఒక గొంతే లేకుండా పోయిందని రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చింది.
అవును, తెలంగాణ మాకు మెట్టినిల్లే, కానీ ఆంధ్ర రాష్ట్రం మాకు పుట్టినిల్లు కదా. మరి ఆంధ్ర రాష్ట్ర బిడ్డలకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఒక పక్క పాలక పక్షమైనా ఒక పక్క ప్రతిపక్షమైనా అసలు మన బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచన చేయకుండా ఇద్దరు మొత్తం బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తుంటే మరి మన బిడ్డల కోసం కొట్లాడేది ఎవరు? అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పిన ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ గారు కాబట్టి. అన్నా, పక్క రాష్ట్రాలన్నిటికీ రాజధానీలు ఉన్నాయి, మనకుందా రాజధాని? ఉందా? ఏం చెప్పాడు చంద్రబాబు గారు? అమరావతి కడతానన్నాడు, సింగపూర్ చేస్తానన్నాడు, 3D graphics లో సినిమా చూపించాడు. ఆఖరికి అమరావతి కాస్త భ్రమరావతి అయిపోయింది. ఉందా? వచ్చిందా అమరావతి? జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటి సరిపోదు అన్నాడు, 3 రాజధానీలు అన్నారు. పోనీ మూడింట్లో ఒకటైనా వచ్చిందా? వాషింగ్టన్ డీసీని మనం తలపిస్తానన్నాడు, వచ్చిందా అన్నా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఒక పక్కేమో చంద్రబాబు గారు, ఒక పక్కేమో జగన్మోహన్ రెడ్డి గారు. ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు, పోలవరం ప్రాజెక్టును తాకట్టు పెట్టారు, రాజధానిని తాకట్టు పెట్టారు. ఇద్దరికి బీజేపీతో పొత్తులు కావాలి, బీజేపీకి తొత్తులుగా ఉండాలి తప్పితే ప్రజల ప్రయోజనాలు ఎవరికీ పట్టలేదు కదా. కనీసం ఈరోజు రాజధానియే లేదు మనకు. అందరికీ అన్ని ఉన్నాయి కదన్నా. హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, చెన్నై ఉన్నాయి. మనకేముంది? మనకేముందన్నా? చేతిలో చిప్పు ఉంది, ఏముంది? నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది. ఏముందన్నా? మనం ఏం సాధించాం 10 సంవత్సరాలలో? కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలు వచ్చాయా? ఒక్క అడుగైనా అభివృద్ధిలో ముందుకేసామా? మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఆఖరికి కూలీ నాలీ చేసుకుని బిడ్డలను చదివిస్తే 10,000 రూపాయలకు, 8,000 రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారే మన బిడ్డలు. ఆఖరికి ఎలా తయారవుతుందంటే మన బిడ్డలంతా ఉద్యోగాల కోసం వలసపోతే అసలు మన యువతే లేని రాష్ట్రంగా తయారైతుంది ఆంధ్ర రాష్ట్రం. ఇదేనా కావాల్సింది మనకు? మన కథ ఏమిటి, మన భవిష్యత్ ఏమిటి? ఒక్కసారి ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారు రైతుల్ని ఎలా చూసుకున్నాడన్నా? రైతులు నెత్తిన పెట్టుకోలేదా రాజశేఖర రెడ్డి గారు? రుణమాఫీ చేయలేదా రాజశేఖర రెడ్డి గారు? ఇన్పుట్ సబ్సిడీ, డ్రిప్ మీద సబ్సిడీ, యంత్రాల మీద సబ్సిడీ ఎన్ని ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు? పంట నష్టపోతే అద్భుతంగా పంట నష్టపరిహారం ఇచ్చాడు. మరి ఇప్పుడు ఎట్లా ఉన్నారు రైతులు? అసలు మన రాష్ట్రంలో అప్పు లేని రైతు లేడన్నా. ఈ రోజు మొత్తం రాష్ట్రం తిరుగుతున్నాం. అమ్మా, చిన్న రైతులు, చిన్నకారు రైతులు మొత్తం అన్యాయం అయిపోయాం, ఆత్మహత్యలు చేసుకుంటున్నాం అంటున్నారు. అంటే దానికి కారణం ఎవరు?
రెడ్డి గారు కనీసం డ్రిప్ మీద సబ్సిడీ ఇస్తున్నారా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఇస్తున్నారా? ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల క్రితం మైకు పట్టుకొని ఇలాగే ఎన్నికలప్పుడు 3,000 కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. చేశారన్నా? ఒక్క సంవత్సరమైనా 3,000 కోట్లు రైతులకు పక్కన పెట్టారా? ఇలాగే మైకు పట్టుకొని 4,000 కోట్లు పంట నష్టపోతే పంట నష్టపరిహారానికి ప్రతి సంవత్సరము పక్కన పెడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సంవత్సరమైనా పంట నష్టపోతే పంట నష్టపరిహారానికి పక్కన పెట్టారా అన్నా? మరి వీళ్ళారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. బిడ్డలను ఎక్కడ పెట్టుకున్నాడన్నా రాజశేఖర రెడ్డి గారు? గుండెల్లో పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన వారసుడు అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు మన బిడ్డల గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తున్నారా? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇలాగే మైకు పట్టుకొని 5 సంవత్సరాల క్రితము ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ వస్తుంది అనలేదా? సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి 5 సంవత్సరాలు అయిపోయింది. ఎన్ని సంక్రాంతులు వచ్చాయి? ఎన్ని సంక్రాంతులు పోయాయి? జాబ్ క్యాలెండర్ వచ్చిందా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని లక్షలు భర్తీ చేశారు? 5 సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజుల వరకు కూడా అదే 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినట్టు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమారా? ఏం చేశారన్నా? మళ్ళీ ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మైకు పట్టుకొని ఆ రోజు 5 సంవత్సరాల క్రితం 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అన్నారు. మేము అధికారంలోకి వస్తే 6 నెలల్లో భర్తీ చేస్తామన్నారు. ఆ రోజు చంద్రబాబు గారిని తిట్టిపోసాడు చంద్రబాబు గారు, సిగ్గులేదా 7,000కే ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తున్నావు అన్నారు. మరి ఈ రోజు 5 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 23,000 టీచర్ ఉద్యోగాలు ఈ రోజు వరకు ఖాళీగానే ఉన్నాయి. 5 సంవత్సరాలు ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదు, టీచర్ నోటిఫికేషన్. ఈ రోజు ఎన్నికలు ఇంకా 2 నెలలు ఉన్నాయనగా ఇప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చారు, అది కూడా 6,000. మెగా డిఎస్సి ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక దగా డిఎస్సి 6,000తో ఉద్యోగాలు ఇస్తున్నారు. మరి దగా కాకపోతే ఏమిటి అని అడుగుతున్నా. ఎన్నికలకు 2 నెలలు ఉందనగా నోటిఫికేషన్లు ఇస్తే ఆ పరీక్షలు ఎప్పుడు రాయాలి? ఆ బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రాయాలి? ఓ రావాలి, ఇదేమన్నా అయ్యేదా సచ్చేదా? ఆలోచన చేయండి. ఏం చెప్పాలన్నా ఇలాంటి పాలకులకు మళ్ళీ మళ్ళీ ఓట్లేస్తే వాళ్ళు మిమ్మల్ని మోసమే చేస్తున్నారు తప్పితే, మీరు ఇచ్చిన అధికారాన్ని హంతకుల్ని కాపాడటం కోసం వాడుకుంటున్నారు తప్పితే మీకోసం పని చేస్తున్నారా? ఎక్కడ చూసినా లూటి, ఎక్కడ చూసినా mafia, land mafia, sand mafia, liquor mafia. ఎలా ఉంది మన రాష్ట్ర పరిస్థితి ఏమిటి?
పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదా 5 సంవత్సరాల క్రితం? మద్యపాన నిషేధం చేయకపోతే మళ్ళీ వచ్చి ఓట్లు అడగను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? అయిందా మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈ రోజు స్వయంగా సర్కారే మద్యం అమ్ముతుంది. ఏమమ్ముతున్నారు? కల్తీ సర్కార్, కల్తీ సరుకు, నాసిరకం సరుకు, భూమట ఎక్కడా లేవు ప్రపంచంలో. భూమట, క్యాపిటల్ అట, స్పెషల్ స్టేటస్ అట, డిఎస్సి అట. ప్రపంచంలో ఇంకెక్కడా లేవు, ఇక్కడే ఉన్నాయి. ఈ నాసి రకం మందు తాగి, ఈ నాసి రకం మందు తాగి మన రాష్ట్రంలో 25% మంది ఎక్కువ చచ్చిపోతున్నారు పక్క రాష్ట్రాల కంటే. కిడ్నీలు, లివర్లు చెడిపోయి. ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరు పట్టించుకుంటున్నారు? ఇందుకేనా వీళ్ళకి అధికారం ఇచ్చింది? ఒకసారి ఆలోచన చేయండి. మళ్ళీ చెప్తున్నా, ఈరోజు మన రాష్ట్రం బాగుపడాలి అంటే, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రావాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. వీళ్ళు కాదు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేవారు. మళ్ళీ చెప్తున్నా, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తుంది కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది, పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది, రాజధాని వస్తుంది, మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కుటుంబానికి ఇల్లు గడవకుండా ఈ రోజు ఎంత కష్టం అయిపోయింది. నూనె, చక్కెర, గ్యాసు, పెట్రోల్, డీజిల్ అన్ని పెరిగిపోయాయి. కరెంటు ఛార్జీలు 7 సార్లు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు 5 సార్లు పెంచారు. ఇలాంటి పరిస్థితిలో ఇల్లు గడవడమే కష్టం అయిపోయింది. అందుకే ప్రతి పేద కుటుంబానికి ఆసరాగా ఉండడానికి కాంగ్రెస్ పార్టీ ప్రతి నెల 8,333 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరాలకు 5 లక్షల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. మన బిడ్డలకు ఉద్యోగాలు 2,25,000 ఉద్యోగాలను భర్తీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లులు ఎలాగైతే కట్టారు, సాచురేషన్ పద్ధతిలో ఇల్లు లేని ప్రతి వారికి రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే 40 లక్షల ఇల్లులు కట్టాడో, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇల్లు లేని ప్రతి కుటుంబానికి 5 లక్షలతో పక్కా ఇల్లు కట్టిస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. పెన్షన్లు 4,000 రూపాయలు అవుతాయి, వికలాంగుల పెన్షన్లు 6,000 రూపాయలు అవుతాయి. మీరు ఆశీర్వదించండి. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన సాధ్యం. మీకు మాటిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ, మీకు మాటిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. నేను రాజశేఖర రెడ్డి బిడ్డని. పులి కడుపున పులే పుడుతుంది. నా బిడ్డ.
నిజాయితీ ఉంది, నా గుండెలో నిజాయితీ ఉంది, మీకు సేవ చేయాలి అన్న తపన ఉంది. మీరు ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది, మళ్ళీ ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ ఇంటి వరకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మరొక్కసారి రాజశేఖర రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి మీ నరసింహన్న మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీకోసం నిలబడతాడు, మీకోసం అవసరమైతే కొట్లాడతాడు. గొప్ప మెజారిటీతో గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద ఓటేయాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి లావణ్య కొవ్వూరి గారు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీరు దీవించండి, మీరు పార్లమెంటుకు పంపించండి. ప్రత్యేక హోదా కోసం అవసరమైతే ఆఖరి దీక్షలు చేస్తుంది, మీ గొంతు వినిపిస్తుంది. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ఎమ్మెల్యే ఎంపీ రెండు హస్తం గుర్తు మీద ఓటేసి గొప్ప మెజారిటీతో గెలిపించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మరొకసారి ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా గుర్తు గుర్తు చేయలేకపోతే ఎమ్మెల్యేలన్నా ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. హస్తం గుర్తు అన్నా, గుర్తు మర్చిపోకండి. అమ్మా గుర్తమ్మా, అమ్మా గుర్తు, ఆశీర్వదించండి అన్న. అన్నా ఉంటా, అన్నా ఉంటా.
అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, గురి తప్పని బాణంలా, పెరుగని వేగంలా, రాయిలా, ఓ శక్తిలా, రాయిలా, రాజన్న బిడ్డలా, రాయిలా, ఓ శక్తిలా, రాయిలా, వీర బిడ్డలా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు ప్రాణమై రాయిలా, ఓ శక్తిలా.